Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. రీసెంట్ టైమ్స్లో henna పెట్టుకొని చాలా రోజులు అయిందండి. వైట్ హెయిర్ కోసం కలర్ కాకుండా I use henna. మీకు ఎప్పుడు షేర్ చేస్తూనే ఉంటా కదా, కొన్ని సంవత్సరాల నుంచి హెన్నాయే పెట్టుకుంటున్నా అనమాట. సో henna కలిపేసుకున్నా. henna ఎప్పుడైనా సరే ముందు రోజు మిక్స్ చేసి పెట్టుకొని నానిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అప్లై చేసుకుంటూ ఉంటాను. సో దీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకొని పెట్టుకునే ముందు కొంచెం అందులో కర్డ్ యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే henna కొంచెం హెయిర్ని డ్రై చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. కొంచెం ఆ నరిష్మెంట్ అందించడం కోసం, కొంచెం ఆ మాయిశ్చర్ని ఇవ్వడం కోసం కర్డ్ కానీ లేదా ఏదైనా ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే మళ్ళీ ప్రాపర్ కలరింగ్ రాదు హెయిర్కి. సో అందుకని ఆయిల్ వేయకుండా కర్డ్ వేస్తా. కర్డ్ కూడా మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేయాలన్నమాట. అండ్ indigo కూడా పెట్టుకోవచ్చు, henna విడిగా అండ్ indigo విడిగా, indigo విడిగా విడిగా బాబా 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 henna విడిగా అండ్ indigo విడిగా కూడా పెట్టుకోవచ్చు. బట్ నాకు indigo ఈ మధ్యకాలంలో నేను పెట్టట్లేదండి. అంటే కొంచెం ఇంకా బాగా వైట్ హెయిర్ వచ్చాక అప్పుడు ఇండిగోలోకి దిగుదాంలేనని చెప్పి ఒక లాస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్గా ఓన్లీ హెన్నానే పెట్టుకుంటున్నాను. సో దానికోసమని ఇక్కడ henna ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ అలాగే indigo పెట్టుకుంటే కొంతమందికి హెడేక్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అప్పుడప్పుడు నాకు కమెంట్స్ కూడా వస్తుంటాయి అనమాట ఆ పాత వీడియోస్కి, indigo పెట్టుకుంటే నాకు తలనొప్పి వస్తుంది, కామనేనా అది అని చెప్పి. కొంతమందికి indigo హెడేక్ తెప్పిస్తుంది, తెప్పిస్తుంది అంటే హెడ్ indigo పెట్టుకుంటే వస్తుంది. ఇంకా నేనైతే henna పెట్టుకోవడానికి రెడీ అయిపోయానండి. ఇదివరకు అయితే ఒక ఫోర్ are five strands కనిపిస్తూ ఉండే అనమాట ఛానల్ స్టార్టింగ్ కొత్తలో. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ స్ట్రాండ్స్ అయితే కనిపిస్తున్నాయి. Over a period of time ఇంత పెరిగినాయి అనమాట వైట్ హెయిర్. అండ్ మోస్ట్లీ అంత ఎవిడెంట్గా ఏం కనిపించవులేండి, కానీ అక్కడొకటి అక్కడొకటి అలా కనిపిస్తూ ఉంటాయి. బేసిక్గా ఎక్కువ ఏంటంటే నాకు ఈ పాపిడిలో ఈ ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ వైట్ హెయిర్ ఉంటుంది అనమాట. అంటే కొద్ది రోజులు అయ్యాక నరసింహ మూవీలో రమ్యకృష్ణ గారు ఉంటారు చూడండి, ఒక్క సైడ్ మాత్రం ఇట్లా వైట్ కలర్ ఫంక్ లాగా పెట్టుకొని మిగతాదంతా బ్లాక్ కలర్ లో ఉంటది, అలా అవుతానేమో అని అనిపిస్తుంటుంది. ఇట్లా సైడ్ పార్టీషన్స్ అవి తీసినప్పుడు అక్కడొకటి అక్కడొకటి ఇవి కూడా కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో ఇలా ఉంది వైట్ హెయిర్ ప్రస్తుతానికి. సో దీనికే నేను ఆ మరీ డైకి వెళ్ళడమో హెయిర్ కలర్కి వెళ్ళడమో కాకుండా, లేదా indigo కూడా నేను పెట్టుకోవట్లేదు. indigo మరీ డార్క్ చేస్తుంది అనమాట. అండ్ అంటే డార్క్ ఇన్ the sense మరీ బ్లాక్ కలర్ చేస్తుంది. But I love this burgundy colour, ఎందుకంటే నేను henna పెట్టుకున్నప్పుడు ఫస్ట్ బర్గండి కలర్ వస్తుంది, నాకు అది ఓకేలే అని అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ వైట్ హెయిర్ వచ్చిన తర్వాత అప్పుడు ఇండిగోలోకి దిగుదాము అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే I don't mind having white hair, ఎందుకంటే నేను ఇంకా ఏమి ట్వంటీస్లో లేను, లేకపోతే ఎర్లీ థర్టీస్లో లేను. సో నాకు వైట్ హెయిర్ వచ్చినా I don't mind it. Like ఇప్పుడు చాలా చాలా చిన్నపిల్లలకి వాళ్ళకే వస్తుంది. ఇవన్నీ మన ఫుడ్లో, మన క్లైమేట్లో, మన లైఫ్ స్టైల్లో వచ్చిన చేంజెస్, అదో పెద్ద ప్రాబ్లంగా మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు అని అనిపిస్తుంటుంది. అందుకే వైట్ హెయిర్ కనిపించినా ఓకే పర్లేదు అని నేను వదిలేస్తుంటాను అనమాట. అట్లనే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే బాగా ఎవిడెంట్ గా కనిపిస్తుంటాయి. కరెక్ట్ గా మనము బొట్టు పెట్టుకుంటాం చూడండి సింధూరు, అక్కడ మాత్రం వైట్ హెయిర్ ఉంటది అనమాట. మిగతా అంతా అంత ఎక్కువ ఏం కనిపించవు ఇలాగ సైడ్ పార్టిషన్ తీస్తే తప్ప. సో అందుకని ముందు కొంచెం అంత స్కాల్ప్ కి అండ్ రూట్స్ కి అంతా బాగా అంటేలాగా పెట్టుకుంటాను. ఎందుకంటే మన హెయిర్ గ్రో అయినప్పుడు ఆ రూట్స్ నుంచి మనకు వచ్చేది వైట్ హెయిర్ వస్తుంది. You can't make it black. అది ఒకసారి వైట్ హెయిర్ అయిందంటే అక్కడ పిగ్మెంటేషన్ లేదు, ఇంకా మనకి అక్కడ వైట్ హెయిరే వస్తుంది. సో హెయిర్ పెరిగిన కొద్దీ వైట్ హెయిరే ఉంటుంది, ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ భూమి మీద పుట్టిన ఏ జీవి తప్పించు జీవి in the sense A human being తప్పించుకోలేరు white hair రాకుండా. జస్ట్ కొంచెం డిలే చేసుకోవడమో కవర్ చేసుకోవడమో చేయొచ్చు. సో ఇంతటి దానికి మనం ఎక్కువ ఫీల్ అయిపోవాల్సిన అవసరమే లేదు. అందరికీ ఏజ్ అవుద్ది, అందరికీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మొత్తానికి నేనైతే ఇక్కడ henna పెట్టేసుకున్నాను. అండ్ దాన్ని షవర్ క్యాప్ వేసుకొని పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే డ్రై అయిపోతుంది. డ్రై అవ్వకూడదు, జస్ట్ అట్లా కొంచెం మాయిస్ట్ గా ఉంటేనే బెటర్ అన్నమాట. ఒక వన్ టు టూ అవర్స్ అలాగే ఉంచేసుకొని మిగతా పనులన్నీ చేసుకుంటాం. నాకేంటంటే మెయిడ్ రాలేదు, సో క్లీనింగ్ కూడా నేనే చేసుకుంటున్నాను. ఈ henna పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఆ డ్రాప్స్ పడిపోతూ ఉంటాయి అనమాట. నేను అలా హాల్లోకి వెళ్ళినప్పుడు సోఫా మీద టూ డ్రాప్స్ పడిపోయినాయి. సో అందుకని ఇక్కడ స్పాట్ క్లీనర్ పెట్టేసి అగారోది వెంటనే క్లీన్ చేస్తున్నా. ఈ స్పాట్ క్లీనర్తో ఏంటంటే పైనుంచి వాటర్ వస్తుంది, ఈ బ్రష్తో మొత్తం సక్ చేస్తుంది అనమాట. మొత్తం ఈజీగా వెంటనే స్పాట్ ఎప్పుడైనా సరే వెంటనే క్లీన్ చేసేస్తే కార్పెట్స్ పైన, మ్యాట్రెస్ల పైన, ఇట్లా సోఫాల పైన ఎక్కడైనా సరే స్పాట్ క్లీనర్ తో మళ్ళీ చకాచక్ క్లీన్ అయిపోతుంది అనమాట. ఓన్లీ స్పాట్ క్లీనర్ అనే కాదండి, దీని హెడ్ అటాచ్మెంట్ మార్చుకొని మనం డ్రై క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే డ్రై డస్టింగ్ కూడా. దీనికి ఈ అటాచ్మెంట్ మార్చేసుకొని జస్ట్ ఎక్కడైతే డస్ట్ ఉంటుందో ఈ సోఫాల పైన కానీ కార్నర్స్, ఎస్పెషల్లీ పిల్లోస్, ఈ కుషన్స్ ఉంటాయి చూడండి, వాటన్నిటినీ కూడా ఇలాగా డ్రై డస్టింగ్ కూడా మనం చేసేసుకోవచ్చు. మొత్తం అదంతా సక్ చేసేసుకుంటుంది అనమాట ఈ బుజ్జి వాక్యూమ్ క్లీనర్ లాంటిదే ఇది కూడాను. Crest vacuum clean spot cleaner అనమాట ఇది. మీకు చూపిస్తాను చూడండి, ఇదిగోండి చిన్న చిన్న పొడి పొడిలాగా ఇదంతా ఉందా, మనం దీంతో ఈ డ్రై క్లీన్ దాంతో అంటే మొత్తం అదంతా సక్ చేసుకుంటుంది. ఎవరికైతే డస్ట్ అలర్జీస్ లాంటివి ఉంటాయో ఇట్లాంటివి యూజ్ చేయడం బెటర్. సో మీకు ఏమన్నా ఉపయోగపడుతుంది అని అనుకుంటే దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఎందుకంటే పెట్స్ ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా ఇట్లా మరకలు లేకపోతే వాటి హెయిర్ పడ్డం ఇట్లాంటివన్నీ కామన్ గా ఉంటాయి. అలాంటప్పుడు ఇది మంచిగా యూజ్ అవుద్ది అనమాట. అండ్ క్లీనింగ్ ఎందుకు చేస్తున్నా అని అంటే మా మెయిడ్ రానన్నదండి. అంటే యాక్చువల్గా తనకి ఏదో వేరే ఊరు వెళ్ళే పని ఉంది అని చెప్పి ఒక త్రీ డేస్ రాను అని అన్నారనమాట. వాళ్ళు ముందే చెప్పేస్తే ప్రాబ్లం ఏమి ఉండదు, మనం చేసేసుకుంటాం కదా. సో అలాగా ఓకే నేను ముందే చెప్పే, తను ముందే నుంచే చెప్తుంది, అప్పుడు నాకు ఫంక్షన్ ఉందమ్మా, నేను మూడు రోజులు ఊరు వెళ్తా ఊరు వెళ్తా అని చెప్తా ఉంది. సో అందుకని ఆమె వెళ్ళింది. నేను అందుకనే ఈ henna ప్రోగ్రామ్ పెట్టుకొని ఇంకప్పుడు అన్నీ చేసుకుంటా అనమాట, అంట్లు తోమడం, ఇల్లు తుడవడం ఇట్లాంటివన్నీ. నేను మెయిడ్ అయితే రోజు మాప్ చేస్తుంది, ఇల్లు తుడిచేసి, అంటే ఊడ్చి తుడుస్తుంది అనమాట.
నేనైతే రెండు రోజులకు ఒకసారి, I mean ఊడ్చేస్తా, ఎవ్రీడే ఊడ్చుకుంటాను. బట్ మాపింగ్ మాత్రం రెండు రోజులకు ఒకసారి పెట్టుకుంటా అనమాట ఆమె రాకపోతే. అండ్ నా తల ప్రాణం తోక్కొచ్చేలాగా ఈ హెన్నాలోని డ్రాప్స్ పడతానే ఉన్నాయండి. అంటే మరి నాకు చెమట పట్టేస్తుందా లేకపోతే నేను ఎక్కువ లూజ్గా కలిపేసుకున్నానో తెలియదు కానీ ఒకటే కారుతా ఉందనమాట. నాకు ఇరిటేషన్ మీద ఇరిటేషన్ వచ్చేస్తా ఉంది. ఒక పక్కన నేను క్లీన్ చేస్తున్నా, అవేమో చుక్కలు చుక్కలు పడతా ఉన్నాయి. ఇంకా జోబులో టిష్యూ పేపర్ పెట్టుకొని ఎప్పుడు కారుతుంది అనిపిస్తుందో దాన్ని ఓ తుడుచుకుంటూ పని చేసుకుంటున్నా అనమాట. నేను ఇల్లు తుడుచుకుంటున్నానో నా henna తుడుచుకుంటున్నానో నాకే అర్థం కాకుండా తుడుస్తూనే ఉన్నాను. ఈసారి మాత్రం కొంచెం లూజ్గా అయ్యేసరికి అసలు బాగా విసిగించింది అనమాట. విసిగించడం ఇన్ the sense అది కారుతా ఉంటే మనకు అలవాటు ఉండదు కదా, అది ఒక ఇరిటేషన్ లాగా వస్తూ ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే henna అంతా లూజ్గా కలుపుకోకూడదు, కొంచెం థిక్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇంకా నేను ఈ జోబులో టిష్యూ పేపర్లు ఆ జోబులో టిష్యూ పేపర్లు పెట్టుకొని ఊడ్చుకుంటూ ఇదిగోండి డ్రాప్ పడింది, మళ్ళీ దాన్ని తుడు అని మళ్ళీ చీపురుతో తుడవలేము కదా, దాన్ని వెట్గా ఉంటుంది, మరక పడుతుంది. అందుకని ఒక టిష్యూ పేపర్ ఏమో నేల తుడవడానికి, ఒక టిష్యూ పేపర్నేమో నా ముఖం తుడుచుకోవడానికి, అట్లాగా రెండు టిష్యూ పేపర్లు పెట్టుకుని ఇదిగోండి ఇలా తుడుచుకుంటూ తుడుచుకుంటూ కింద మీద పడి మొత్తానికి క్లీనింగ్ అంతా అయితే చేసుకుంటా ఉన్నాను. జనరల్ గా henna పెట్టేసుకొని ఎక్కువసేపు ఉంటే మంచిగా కలర్ అవుతుంది అన్నట్టుగా నేను two two and half hours ఒక్కొక్కసారి త్రీ అవర్స్ కూడా ఉంచేసుకుంటూ ఉంటా. బట్ ఈ రోజు మాత్రం నా వల్ల కాలేదన్నమాట. అది కారుతా ఉండి నన్ను ఇరిటేట్ చేస్తూ ఉంది. గబ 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 క్లీన్ చేసేసి వెంటనే స్నానానికి వెళ్ళిపోయాను అనమాట. ఆల్మోస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్కే వెళ్ళిపోయాను స్నానానికి, ఎందుకంటే నేను I couldn't tolerate it. And మీరు ఒకవేళ indigo విడిగా పెట్టుకోకూడదు అని అనుకుంటే hennaలోనే కొంచెం indigo ని మిక్స్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే దానివల్ల మరీ విడిగా indigo పెట్టుకుంటే ఎంత కలర్ అవుద్దో అంత కలర్ అయితే రాదు, కానీ కొద్దిగా అయితే ఎఫెక్ట్ ఉంటుంది అని అనిపిస్తుంది. నేను hennaలో ఓన్లీ henna కాకుండా అందులో భృంగరాజ్ పౌడర్, హైబిస్కస్ పౌడర్ ఇట్లాంటివన్నీ కూడా వేసేసి పెట్టుకుంటా అనమాట, ఓన్లీ henna పౌడరే కాకుండా. ఇంకా స్నానం చేసి వచ్చేసాక ఇల్లు అంతా సాంబ్రాణి పొగ వేసుకుంటున్నానండి. సాంబ్రాణి పొగ వేసుకుంటే ఇల్లంతా ఫ్రెష్గా ఉన్న ఒక మంచి డివైన్ పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ హెడ్ బాత్ చేసినప్పుడు ఖచ్చితంగా వేస్తూ ఉంటా అనమాట. అదే మెయిడ్ వచ్చింది ఇల్లు అంతా మాప్ చేసింది అన్నప్పుడు తడిగుడ్డ పెట్టగానే వేసేస్తా అనమాట. సో that ఆ ఫ్రేగ్రెన్స్ అంతా చాలాసేపు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా జుట్టుకు కూడా ఇప్పుడు మనం ఎటు వెళ్ళే పని లేదు కాబట్టి హెయిర్ డ్రైయర్లు అట్లాంటివి కాకుండా సాంబ్రాణి వేసేసుకుందాం అని చెప్పి ఒకసారి మామూలుగా తుడిచేసుకొని సాంబ్రాణి పొగ వేసేసుకుంటున్నాను. మనం ఇలాగా తలకి టవల్ని ర్యాప్ చేసుకుంటాం కదా, అలా పెట్టుకొని కూడా ఎక్కువసేపు ఉండకూడదు అనమాట. హెయిర్ ఫాలికల్స్ పైన ప్రెషర్ పడుతుంది, దానివల్ల హెయిర్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అసలే జుట్టు ఊడిపోతుందంటే భయపడి వస్తున్నాను, ఇంకా జుట్టు ఊడిపోయే మార్గాలు ఏమున్నాయా నా నాయన అని తెలుసుకొని అవన్నీ చేయకుండా ఉండడమే నా మోటోగా ఉందన్నమాట ఇప్పుడు. సో అందుకని ఏదైతే దీనివల్ల హెయిర్ లాస్ అవుద్ది అని అంటారో వాటన్నిటికీ దూరంగా ఉండాలి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఆ తడి టవల్ని ఎక్కువసేపు ఉంచుకోవట్లేదు, జస్ట్ ఇట్లా కొంచెం తుడిచేసుకొని వెంటనే ఆ వదిలే I mean తీసేస్తున్నా అనమాట అది. సో ఇంకా డ్రయర్ లాంటివి కూడా పెట్టకుండా ఇన్కేస్ బయటకు వెళ్తున్నామంటే తప్పదు, అప్పుడు తడి జుట్టుతో వెళ్ళలేము కాబట్టి డ్రయర్ పెట్టుకోవచ్చులేండి. కాకపోతే ఇంట్లోనే ఉంటే మాత్రం సాంబ్రాణి పొగేసుకుంటే జుట్టు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అండ్ మా సోఫాలు అయితే ఎప్పుడో వరలక్ష్మి వ్రతం కన్నా ముందు నేను ఈ సోఫాలన్నీ జరిపి, అంటే మా ఈ సోఫాలు ఫోర్ పీస్ లాగా వస్తాయి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా అన్నిటినీ మనం జరుపుకోవచ్చు, ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు అనమాట. సో ఇటు సైడ్ ఖాళీ చేసి అన్నిటి తిప్పి ఇటు సైడ్కి పెట్టి కౌచ్ ఇంకో సైడ్ పెట్టి అలాగా పెట్టాను. ఇంకా అప్పటి నుంచి అలాగే ఉండిపోయినాయి అనమాట. మధ్యలో కొంచెం కౌచ్ని జరిపినా మళ్ళీ వినాయక చవితి ఉంది కదా అని చెప్పి నేను మొత్తం సోఫాలను అంతా మార్చలేదు, ఇంకా అప్పటి నుంచి అలాగే ఉండిపోయింది అనమాట. సో తర్వాత ఇంక ఇప్పుడు కూడా మళ్ళీ దసరా వస్తుంది ఇలాగే ఉంచిద్దామా అని అనుకుంటే మా మావారు అంటున్నారు, దసరా దీపావళి న్యూ ఇయర్ అన్ని అయిపోయాక ఎప్పుడు మారుస్తావు, ఇంక వచ్చే సంవత్సరం మారుస్తావా అని అంటా ఉన్నారు. లేదు లేదు మార్చేస్తానులేండి నేను చెప్పాను. ఇంకా జస్ట్ ఇప్పుడు మొత్తం సెట్టింగ్ అంతా మార్చకుండా ఓన్లీ ఇటు సైడ్ కౌచ్ ఉంటుంది అనమాట, ఇది పార్టీషన్ దగ్గర, అక్కడ మాత్రం ఆ కౌచ్ని మాత్రం జరిపేసి ప్రస్తుతానికి కొద్ది రోజులు ఇలాగే ఉంచుదాంలేండి అని అనిపించింది. ఎందుకంటే ఒకటేలాగా చూసి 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 బోర్ కొడతా ఉంటది కదా ఫర్నిచర్, కొంచెం దాని ప్లేస్మెంట్ మారిస్తే కొంచెం కొత్త లుక్ కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఈ ప్లేస్మెంట్ మార్చిన తర్వాత ఒక సైడ్ అంతా ఖాళీగా, మాది కొంచెం పొడుగ్గా ఉంటుంది అన్నమాట హాల్, సో పొడుగ్గా ఏదో మనం మంచిగా ఇక్కడే షటిల్ ఆడుకోవచ్చు అన్నట్టుగా అనిపిస్తా ఉందన్నమాట. అంటే కొంచెం స్పేషియస్ గా కనిపిస్తుంది, ఒక సైడ్ అంతా సోఫా వచ్చేసింది కాబట్టి ఇంకో సైడ్ అంతా ఖాళీ ఉంది కాబట్టి స్పేషియస్ గా కనిపిస్తుంది. మొత్తానికి కొద్ది రోజులు ఇలాగే ఉంచుదాంలే అని యాజ్ ఆఫ్ now అలాగే ఉంచేసాను. అండ్ ఇంతకీ నా హెయిర్ ఎలా వచ్చిందో చూపించలేదు కదండి, ఇదిగోండి కంప్లీట్ గా ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా పండింది అనమాట. మీకు మధ్యలో స్టార్టింగ్ లో చూపించాను కదా వైట్ హెయిర్ అది కనిపిస్తూ అక్కడక్కడ వైట్ స్ట్రాండ్స్, ఇప్పుడు అసలు ఒక్కటి కూడా కనిపించట్లేదు. అంటే కొంచెం ఆరెంజ్ షేడ్ లోకి మారిపోద్ది, మరి బ్లాక్ ఏం అయిపోదు, మనకి గోల్డెన్ షేడ్ లోకి మారుతుంది, మిగతా వాటితోటి కలిసిపోద్ది అనమాట, క్యామఫ్లాజ్ అయిపోతుంది. అండ్ నాకు henna తో వచ్చే ఈ బర్గండీ కలర్ అంటే భలే ఇష్టము. మీరు ఆ కలర్ షేడ్ కూడా చూడొచ్చు లైటింగ్ పడ్డ దగ్గర, చాలా బాగుంటది. indigo పెడితే ఇట్లా ఉండదు, కొంచెం డార్క్ అయిపోద్ది అనమాట. సో అందుకని నేను ఇలాగే ఉంచేసుకుంటున్నాను. I love this colour. పైగా న్యాచురల్ కాబట్టి ఎక్కువ డ్యామేజింగ్ గా కూడా ఉండదు మన హెయిర్ కి, అందుకే henna వాడుతూ ఉంటాను. అండ్ henna పెట్టిన తర్వాత జుట్టు మంచి షైనీగా కూడా అనిపిస్తూ ఉంటుంది, సాఫ్ట్ గా కూడా అనిపిస్తుంటుంది అనమాట. అండ్ నేను షాంపూ పెట్టే చేసేసానండి, ఎందుకంటే I don't have that patience అనమాట. అప్పటికే ఇరిటేట్ అయిపోయి ఉన్నాను నేను, అందుకని షాంపూ పెట్టి హెడ్ బాత్ చేస్తాను. ఇన్ కేస్ మీరు henna పెట్టుకొని ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఉండాలి అని అనుకుంటే సేమ్ డే షాంపూయింగ్ కాకుండా కొంచెం ఆ రోజు నైట్ ఆయిలింగ్ చేసుకొని నెక్స్ట్ డే షాంపూ చేసుకోవడం బెటర్. ఆయిల్ రాసుకుంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు కలర్ I mean ఆ షేడ్ ఉంటుంది అని అంటారు. సో ఇదిగోండి నా జుట్టు అయితే ఇలా వచ్చింది, భలే బాగా అనిపించింది నాకు. ఇంకా ఆ రోజంతా జుట్టుతో ఆడుకోవడమే నా పని అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.